చూడండి, ఇక్కడ కూడా మన క్వాలిటీ అయితే ఏ మాత్రం బయట దానికన్నా అయితే తీసిపోదు, చాలా బాగుంటది కలెక్షన్. ఈ దాంతోనైతే మనం ఈ ఫ్యాబ్రిక్ తోటైతే స్టిచ్చింగ్ చేపించాను చూడండి. ఇలా స్టిచ్చింగ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది మన శ్రీవల్లి కలెక్షన్స్ లో. అవైలబుల్ కూడా వన్ టూ డేస్ లోనే మీకైతే అప్డేట్ లో నేను ఇస్తూనే ఉంటాను. మీకు మంచి మంచి క్లాత్లు అయితే మన దగ్గర ఇక్కడ చూసుకుంటే అయితే క్లాత్లు అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా అవైలబుల్ గా ఉంటుంది చూడండి. క్లాత్లు కూడా చాలా చాలా బాగుంటాయి. అన్ని కట్ వర్క్, చాలా వరకు కట్ వర్క్ అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకు అవైలబుల్ గా ఉంటుంది. మీరు ఇందులో ఏది సెలెక్ట్ చేసుకున్నా దానికి మ్యాచింగ్ గా నేను మ్యాచింగ్ సెట్ చేసి స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. వన్ టూ డేస్ లో మీకు స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ మాత్రం ఏ మాత్రం తీసిపోదు. మన దగ్గర వచ్చేసి only fifty rupees, only fifty rupees cloth నుంచి అవైలబుల్ గా ఉంది. Only fifty rupees per meter, fifty rupees per meter నుంచి మన దగ్గర అయితే స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఈ క్లాత్ అయితే ఆర్గంజీ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఎక్కడ తక్కువ లేదు. మన దగ్గర only fifty rupees, only fifty rupees నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. మన దగ్గర వచ్చేసి లైనింగ్ కూడా చాలా చాలా అవైలబుల్ గా ఉంది. Twenty sorry thirty rupees thirty five rupees lining అమ్ముతున్నారు. నేనైతే ఓన్లీ ట్వంటీ రూపీస్ కే ఇస్తున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ అమ్ముతున్న లైనింగ్ మాత్రం నేను ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ కే మీటర్ తో ఇస్తున్నాను. మీరు వచ్చి మన దగ్గర షాపింగ్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి లేసెస్, ఈ లేసెస్ చూసారా, శారీస్ కి అయితే ఇప్పుడైతే అవైలబుల్ గా ఉన్నాయి. అంతటా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారు. మనమైతే ఓన్లీ టూ ఫిఫ్టీ తోటి అయితే ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఓన్లీ మన దగ్గర కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇవన్నీ కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అండి. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి అయితే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది వర్క్ బ్లౌజులు. త్రీ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వర్క్ను బట్టి క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుంది. అలాగే హెవీగా పెళ్లి కూతుర్ల కోసం మగ్గం బ్లౌజులు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. హెవీ మగ్గం ఉంది, లో మగ్గం, అన్ని మగ్గం అయితే మనం హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్ తోటి హ్యాండ్ తో చేసిన ప్రతిదైతే మిషన్ వర్క్ కాకుండా హ్యాండ్ వర్క్ తోనైతే ఫుల్ గా మగ్గం వర్క్ బ్లౌజులు. ఇది వచ్చేసండి హ్యాండ్స్, ఇది వచ్చేసి నెక్ పార్ట్, ఇది వచ్చేసి నెక్ పార్ట్. ఇవి అవైలబుల్ గా ఉంటాయి మన దగ్గర మగ్గం. నెక్స్ట్ వచ్చేసి అయితే రెడీమేడ్ BLOUSES, రెడీమేడ్ BLOUSES కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ టూ డబల్ నైన్ నుంచే మన దగ్గర స్టార్ట్ అవుతుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మన దగ్గర బ్లౌజులు అయితే రెడీగా ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజులు only hundred rupees, only hundred rupees నుంచి అయితే రెడీమేడ్ బ్లౌజులు అయితే అవైలబుల్ గా ఉంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ లో ఉంది. మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఇవైతే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి కలెక్షన్ అయితే మన దగ్గర రెడీగా ఉంటుంది. శారీస్ వచ్చేసి అయితే ఓన్లీ టూ డబల్ నైన్ నుంచి వన్ డబల్ నైన్ నుంచి అయితే శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే విజిట్ చేసుకోండి, దూరంలో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫ్రీ డెలివరీ అయితే అవైలబుల్ గా ఉంది. మీరైతే బుక్ చేసుకోండి. శారీస్ తో పాటు జ్యువెలరీ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోల కోసం అయితే Srivalli A to Z collection అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.